రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Mesha Rasi వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3. Mesha Rasi వారికి ఈ సంవత్సరం బాగుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వివాహాది శుభకార్యాలు ఓ కొలికి వస్తాయి. గురువు శనిగ్రహం అనుకూల ప్రభావం చేత సమాజంలో స్థాయి పరపతి పెరుగుతుంది. విద్యా ఉద్యోగ విషయాలలో అభివృద్ధి కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి నూతన ఉద్యోగం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో సంతృప్తికరంగా ఉంటుంది. గురువు జన్మరాశి యందు, తదుపరి వృషభ రాశి యందు సంచారం, శని కుంభరాశి యందు సంచారం, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. కుటుంబ కొరకు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఖర్చులను తగ్గించుకోవాలని ఎంత ప్రయత్నాలు చేసినా సఫలీకృతం కాలేరు. కొన్ని వివాహ సంబంధాలు దగ్గర వరకు వచ్చి చేజారిపోతాయి. ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా మంచి సంబంధం కుదురుతుంది. ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఆధ్యాత్మికత రంగంలో రాజకీయాల కారణంగా కొన్ని చేదు అనుభవాలు ఏర్పడతాయి. పొరపాటున తొందరపాటున నిర్ణయాలు తీసుకున్నందున మిమ్మల్ని మీరే నిందించుకుంటారు. వ్యవసాయ రంగాల వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. వ్యవసాయ సంబంధమైన నల్ల నువ్వులు, పత్తి, అపరాలు వ్యాపారాలకు ఈ సంవత్సరం బాగుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. కళ, సాంస్కృతిక క్రీడా రంగంలో మీ ప్రతిభా పాటవాలు గుర్తింపు నోచుకుంటాయి. నూనె సంబంధమైన, ఖనిజ సంబంధమైన వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. పాల ఉత్పత్తులు, నీరు, కొబ్బరి తత్సంబంధమైన వ్యాపారాలు అనుకూలమైన కాలం. గృహంలో ఈ సంవత్సరం శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతానం వలన కొంత సౌఖ్యం కలుగుతుంది. ప్రభుత్వ సంబంధమైన కార్యాలు పూర్తి చేస్తారు. శని బలం వలన ప్రమోషన్స్తో కూడిన బదిలీలు మీకు అనుకున్న చోటకి బదిలీ అవుతుంది. వర్క్ పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగాల వారికి అనుకూల కాలం. బంగారం, వెండి వ్యాపారస్తులకు మంచి అనుకూల కాలమని చెప్పవచ్చు. కుటుంబంలో నూతన వ్యక్తులు రావడం జరుగుతుంది. ఉన్నత విద్యావంతులకు, నిరుద్యోగులకు తాత్కాలికంగా ఇబ్బందులు ఎదురైనా చిన్న చిన్న ఉద్యోగాలు లభించినా కూడా మొత్తం మీద కొంతవరకు ఊరట లభిస్తుంది. ఉద్యోగం ఏదైనా బాధ్యతతో, నిబద్ధతతో మీరు కర్తవ్యాన్ని నిర్వహిస్తారు. తద్వారా మీకు శ్రమకు తగిన గుర్తింపు ఆలస్యంగా అయినా సరే దక్కుతుంది. నూతన అవకాశాలు కూడా తారసపడతాయి. ఒక మంచి ఉద్యోగాన్ని, మంచి స్థానాన్ని సాధిస్తారు.
ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు, గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న సంస్థలో మీరు ఊహించిన విధంగా మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. కఠినమైన సమస్యలను మీ వాక్చాతుర్యంతో పరిష్కరించగలుగుతారు. కార్యాలయంలో సమర్థవంతంగా పనిచేస్తున్న మీరు మంచి కోసం కొన్ని సంస్కరణలు, మార్పులు, చేర్పులు చేస్తారు. ఆటోమొబైల్ రంగంలో ఉన్నవారికి, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి, మెడికల్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. సాఫ్ట్వేర్ రంగాల వారికి అనుకుంత కాకపోయినా మధ్యస్థమైన ఫలితాలు ఉంటాయి. ఆయా రంగాల్లోని వారికి కొందరికి ప్రతిభకి తగిన సత్కారాలు, ఉన్నత పదవులు లభించవు. ఇది మీకు మానసిక అశాంతి కలిగిస్తుంది. ఏది ఏమైనా నా పని నేను నమ్మకంగా చేస్తున్నాను, ఈరోజు కాకపోతే రేపు తప్పకుండా వస్తుంది అని మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకొని ముందుకు సాగితే తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు సొంతం చేసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. సంతాన సంబంధమైన విషయాలలో క్రమశిక్షణ చాలా అవసరం. సంతాన విషయంలో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటారు. సంతాన ప్రవర్తన, వాళ్ళ చదువు, వాళ్ళ నడవడిక ఇవన్నీ మానసికమైన ఆందోళన కారణమవుతాయి. పిల్లలు దారి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోండి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. మంచి ఉద్యోగం సాధించగలిగామన్న సంతృప్తి కలిగి ఉంటారు. ఐఐటి మరియు మెడిసిన్ సీటు సాధిస్తారు. గతంలో జరిగిన తప్పిదాలను తిరిగి జరగకుండా జాగ్రత్త వహిస్తారు. విదేశాలకు సంబంధించిన అంశాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. Green card, H-1B visa, PR లభిస్తాయి. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం కూడా లభిస్తుంది. సాంకేతిక పరంగా, విద్యాపరంగా మంచి రాణింపు వస్తుంది. ఈతలు, పిక్నిక్లు, బైక్ రైడింగ్లు ఇలాంటివి మీకు అంతగా కలిసి రావు. సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. రాజకీయ రంగాల వారికి ఆటుపోట్లు ఎదురైనా నిలకడ మీద విజయాన్ని ఆస్వాదిస్తారు. రాజకీయపరమైన నిర్ణయాలు లాభిస్తాయి. కొంతమంది రాజకీయ నాయకులతో విభేదాలు ఏర్పడినా, పైరవీలు చేసినా మీదే పై చేయి అవుతుంది. రాజకీయాలపై మీ అంచనాలు నిజమవుతాయి. మీకున్న ఆదరణ, పలుకుబడి ఇంకో మెట్టు ఎక్కిస్తారు. వాటిని కాపాడుకోవడంలో తలకు మించిన భారంగా తయారవుతుంది. వివాహ విషయాలలో ఈ సంవత్సరం కొంత చిరాకు కలిగిస్తుంది. అయినా కూడా మీకు మంచి జరుగుతుంది. సంవత్సరం ద్వితీయార్థంలో ఆకస్మికంగా సంబంధం కుదురుతుంది. వెనక ముందు చూసుకుని వివాహపరంగా ముందుకు సాగండి. వివాహానికి ముందు తప్పనిసరిగా వధువరుల జాతక పరిశీలన చేసుకుని వివాహం చేసుకున్నట్టుకు మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మీకు మీరే బాధ్యతలు వహించవలసి వస్తుంది. ద్వితీయ వివాహం చేసుకోవాలని ప్రయత్నించే వారికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. మీరు చేసే ప్రయత్నాలు సానుకూలపడతాయి. ప్రేమ వివాహాలు అంతగా లాభించవు. ఈ సంవత్సరం కుటుంబంలో భార్యాభర్తల మధ్య అనుకోని మాట పట్టింపులు ఎదురవుతాయి. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనే భావన, అలాగే ఆర్థిక లావాదేవీ విషయంలో మాట మాట పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి.
ఇది అందరి విషయంలో కాదు, కొంతమంది మాత్రమే. సహోదర సహోదరి వర్గంతో మాట పట్టింపులు ఉంటాయి, కానీ అవి శాశ్వతంగా అయితే ఉండవు. మీరు చేయాల్సిన బాధ్యతలు సక్రమంగా చేసినా కూడా వారికి రుచించవు. ఏదో తక్కువ చేశారనే భావన వారిలో ఉంటుంది. ఆర్థికపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికపరమైన విషయాలలో లెక్కాపత్రం లేకుండా ఖర్చులు చేస్తారు. చేతిలో ఉంటే ఖర్చు చేసేదాకా నిద్రపోని విధంగా ఉంటారు. కొంత పొదుపు చేయడం ముఖ్యమని చెప్పదగిన సూచన. పొదుపు లేనిదే మీ చిరకాల స్వప్నం నెరవేరవు అని నిదానంగా గ్రహిస్తారు. ఆర్థిక సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. నూతన గృహాలు, వాహన యోగ్యత ఈ సంవత్సరం గోచరిస్తోంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ మనసుకు నచ్చిన నూతన వాహనాలు కొనుగోలు చేసే దిశగా అడుగులు వేస్తారు. అదేవిధంగా స్థిరచరాస్తులను అమ్మడం, కొనుగోలు చేసే విషయంలో కొంత జాగ్రత్త వహించండి. డాక్యుమెంట్లు అన్నీ ఒకటికి రెండు సార్లు సరిచూసుకుని లావాదేవీలు సాగించండి. క్రీడా, సంస్కృతి రంగాల వారికి అనుకూలమైన కాలమని చెప్పవచ్చు. మీ నైపుణ్యానికి, ప్రతిభకి మంచి గుర్తింపు లభిస్తుంది. సినీ కళాకారులకు, టీవీ నటులకు మంచి అవకాశాలు అందుకుంటారు. అవార్డులు, రివార్డులను అందుకుంటారు. టీవీ కళాకారులకు మంచి ఆదరణ లభిస్తుంది. సంగీత సాహిత్య రంగాల్లో రాణిస్తారు. క్రీడల్లో గుర్తింపు లభిస్తుంది. మార్షల్ ఆర్ట్స్, డ్రైవింగ్ నేర్చుకోవాలని ఇష్టపడతారు. మొత్తం మీద ఒకటి రెండు విషయాలు మినహా ఈ సంవత్సరం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. ఈ రాశిలో నిర్మించిన వారికి మరిన్ని సానుకూల ఫలితాల కోసం ఈ సంవత్సరం ప్రథమార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ద్వితీయార్థంలో అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. అలాగే ప్రతీ నెల షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.